హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మన దేశంలో ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ చేంజ్ జరుగుతుంది. GST 2.0 government చెప్పింది, ట్యాక్స్ సిస్టమ్ సింప్లిఫై చేస్తున్నాం, పీపుల్కి ఈజీగా ఉంటుంది. బట్ పీపుల్ మాత్రం కొంచెం డౌట్లో ఉన్నారు, మన ప్యాకెట్కి రిలీఫ్ వస్తుందా లేక బర్డెన్ ఇంకా పెరుగుతుందా? ఈ వీడియోలో GST 2.0 గురించి details, political angle and impact on common man, వీటన్నిటి గురించి క్లియర్గా చెప్దాం. సో వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. GST అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. 2017లో GST first time వచ్చింది. Main goal one nation one tax. కానీ అప్పుడు 5%, 12%, 18%, 28% slabs ఇంకా సెస్ అని చాలా కాంప్లెక్స్ సిస్టమ్ ఉంది. దీనివల్ల స్మాల్ బిజినెస్కి హెడ్ఏక్ అయింది, మిడిల్ క్లాస్ కూడా ఎక్స్ట్రా బర్డెన్. ఇప్పుడు 2025 సెప్టెంబర్ నుండి GST 2.0 start అవబోతుంది. Main changes only two slabs, 5% and 18%. Basic needs, food items, milk, medicine zero GST. Daily use items, toothpaste, soap, coffee 5%. Cars, ACs, TVs 18% before 28%. Luxury items, casino, tobacco, IPL tickets 40% tax. Government చెప్పింది ఇది సింప్లిఫికేషన్ అని. ఒకవేళ మీరు నార్మల్ ఫ్యామిలీ అయితే గ్రాసరీ షాపింగ్లో కొంచెం Cheap అవుతుంది. పిల్లల school items, milk, medical bills relief ఉంటుంది. మీరు మిడిల్ క్లాస్ కార్ కొంటే 18% ట్యాక్స్ ఓన్లీ, కొంచెం రిలీఫ్. కానీ luxury items like high end cars, gold, casino tickets వీటి మీద మాత్రం ట్యాక్స్ చాలా పెరిగిపోయింది. సో కామన్ మ్యాన్కి డైలీ ఎక్స్పెన్సెస్లో బర్డెన్ తగ్గింది. కానీ ఫెస్టివల్స్, వెడ్డింగ్స్లో లగ్జరీ పెరిగితే మాత్రం పాకెట్ మొత్తం లూట్ అవుతుంది. అపోజిషన్ పార్టీస్ వాళ్ళు చెప్పడం స్టార్ట్ చేశారు, GST 2.0 middle క్లాస్కి బర్డెన్, ఫెస్టివల్ సమయంలో వాళ్ళ ప్యాకెట్స్ లూట్ అవుతాయని. గవర్నమెంట్ క్లారిటీగా చెప్పింది, ఈ రీఫార్మ్స్ లాంగ్ టర్మ్లో ఎకానమీకి గ్రోత్, బిజినెస్కి సపోర్ట్ అని. ఎలక్షన్స్ 2025 దగ్గర కాబట్టి పొలిటికల్ డిబేట్స్ కూడా హీటింగ్ అప్. అపోజిషన్ చెప్పింది ఇది ఒక ఎలక్షన్ జిమిక్ అని. గవర్నమెంట్ అంది ఇది న్యూ ఇండియాకి నెక్స్ట్ జెన్ రీఫార్మ్ అని. 2017లో GST start అయినప్పుడు పబ్లిక్కి కన్ఫ్యూజన్. ఎంఎస్ఎంఈ సెక్టార్లో థౌజండ్స్ ఆఫ్ బిజినెసెస్ క్లోజ్ అయ్యాయి. ఆ మిస్టేక్స్ని ఇప్పుడు గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసి GST 2.0లో కరెక్షన్ చేస్తున్నారని చెప్తున్నారు. సింప్లిఫై చేస్తున్నారని చెప్పిన పబ్లిక్లో డౌట్, నిజంగా సింప్లిఫై చేస్తున్నారా లేక బర్డెన్ మరింత పెంచుతున్నారా? GST 2.0 వల్ల ఎకానమీకి ఒక క్లారిటీ వచ్చేసిందని గవర్నమెంట్ ఎక్స్పెక్టేషన్. బిజినెస్కి పేపర్ వర్క్ తక్కువ, కామన్ మ్యాన్కి daily needs cheap, luxury spending మాత్రం సూపర్ Costly. సో ప్రాక్టికలీ చూడాలి, బిజినెస్ ఫ్రెండ్లీయా, కన్జ్యూమర్ ఫ్రెండ్లీయా, లేదా జస్ట్ పొలిటికల్ స్ట్రాటజీయా? మీరేమనుకుంటున్నారు? మన ఫ్యామిలీకి రిలీఫ్ దొరుకుతుందా, లేక ఇంకా బర్డెన్ పెరిగింది అని అనిపిస్తుందా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో యూస్ఫుల్ అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.